విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు? వీళ్ళందరూ తమ వైఖరిని, తమ అభిప్రాయాన్ని చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అయితే వీరితో ఈ వైఖరికి వీళ్ళకి సమాధానం చెప్పించే బాధ్యత ఎవరిది? చెప్పాల్సిన బాధ్యత వాళ్ళదైతే చెప్పించే బాధ్యత ఎవరిది అంటే మా మాజీ కేంద్ర మంత్రి వర్యులు, ఇప్పుడు పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారు, మా విప్ గారు రామచంద్ర నాయక్ గారు, మా ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, మా రామ్దాస్ నాయక్ గారు, అలాగే మన బాలు నాయక్ గారు, మన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అనిల్ జాదవ్ గారు, అలాగే కేంద్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్కు మెంబర్కు ఉన్న హుస్సేన్ నాయక్ గారు, వీళ్ళు బంజారా బిడ్డలు, లంబాడి బిడ్డలు. ఈరోజు జాతి పేరు మీద, ఎస్టీ అనే హోదా మీద వీళ్ళు ఈరోజు ఎమ్మెల్యే పదవులు నిర్వహిస్తూ ఉన్నారు. వీరితో పాటు గతంలో ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఉన్నారో, ప్రజాప్రతినిధులుగా పోటీ చేసిరో, అలాగే ఈ ఎస్టీ రిజర్వేషన్ ఉపయోగించేసి అటెండర్ నుండి ఐఏఎస్ వరకు, అలాగే వార్డ్ నంబర్ నుండి కేంద్ర మంత్రి వరకు ఎవరైతే గతంలో పోటీ చేసిరో ఫస్ట్ వీళ్ళందరూ కలవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు వారం రోజుల్లో హైదరాబాద్లో కూర్చొని కలవాలి. ఎందుకంటే దీంట్లో కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకే బాధ్యత లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు, బీజేపీ పార్టీలో ఉండొచ్చు, కమ్యూనిస్టు పార్టీలలో ఉండొచ్చు, ఇంకా టీడీపీ పార్టీలో కూడా ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో కూర్చొని ఒక వారం రోజుల్లో కూర్చొని మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నది. ఒకవేళ మాట్లాడకపోతే ఇదే జనగామ లంబాడి బిడ్డల జేఏసీ ఇదే ఫంక్షన్ హాల్లో ఒక వారం రోజుల్లో వీళ్ళందరినీ అతి గౌరవంగా మర్యాదతోని ఇక్కడనే వీళ్ళతోని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసేసి ఇక్కడి నుండి వీళ్ళందరికీ గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి కూడా తీసుకెళ్లే బాధ్యత జనగామ జేఏసీ తీసుకుంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే కొంతమంది కొన్ని వార్తలు మరి నిజమో అబద్ధమో తెలియదు, కానీ మన బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు ప్రజలను ఒక ధైర్యం కలిగించే విధంగా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. మీరిచ్చే ధైర్యము బంజారా బిడ్డలకు పూర్తి స్థాయిలో ధైర్యం ఇచ్చే పరిస్థితిలో లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వర్గాలను, అటు ఆదివాసీ బిడ్డలను, ఇటు బంజారా బిడ్డలను ధైర్యం కలిగే విధంగా వారి హక్కులకు కాపాడుకుంటూ, బంజారా బిడ్డల హక్కులను కాపాడుకుంటూ వారు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈ సమాజం ఏదైతే ఇల్లు వదిలెట్టేసి, పొలం వదిలెట్టేసి, ఉద్యోగం వదిలెట్టేసి రోడ్డు మీదకి వచ్చేసి మా హక్కులు ఎక్కడ పోతాయని చెప్పేసి బాధపడుతున్న సమాజము ఎవరి పనులు వాళ్ళు చేసుకునే అవకాశం ఉన్నది. ఎందుకంటే బంజారా బిడ్డలు పొలంలో 24 గంటలు 18 గంటలు పనిచేస్తారనే సంగతి మనందరికీ తెలుసు. ఉద్యోగంలో 18 గంటలు పనిచేస్తారనే సంగతి అందరికీ తెలుసు. వీళ్లకు వీళ్ళ పనికి పంపించాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దీంట్లో కలగజేసుకొని, మా మంత్రిమండలి, రాష్ట్రానికి సంబంధించిన మంత్రిమండలి కూడా దీంట్లో కలగజేసుకొని ఖచ్చితంగా ఇది బంజారా ప్రతినిధులు ఒకవేళ సమాధానం ఇస్తే ఇక్కడ వినే పరిస్థితిలో ఎవ్వరూ లేరు. దయచేసి దీన్ని రాష్ట్ర మంత్రి మండలి, కేంద్ర మంత్రి మండలి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే 40 లక్షల జనాభాను అశాంతికి గురి చేయొద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకున్న జనగామ బిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇంకా కొన్ని కార్యక్రమాలు చాలా జనగామలో మానవహారం లాంటిది, సంతకాల సేకరణ లాంటిది, లేకుంటే కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం లాంటిది ఇంకా చాలా కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే పిలుపునే మన పిలుపుగా భావించేసి ప్రతి ఒక్క బంజారా బిడ్డ ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై బంజారా, గోర్ భాయిన సేన, రామ్ రామ్.
పట్టి కుదిపేస్తున్నటువంటి ఒక పరిస్థితి నెలకొన్నది. ప్రజలందరూ కూడా ఏం జరుగుతుందో ఏమో, తీసేస్తారేమో, మేము వచ్చి 40-50 సంవత్సరాలు కూడా కాలేదు, మరి మా బిడ్డల భవిష్యత్తు ఏంటిది అనేటువంటిది ఆందోళన ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆందోళనకు ప్రధాన కారణం ఏంటిది అంటే, ఈ దేశంలో ఒక ఈ వ్యవస్థను పూర్తిగా మార్చేసి మళ్ళీ ఒక పురాతన వ్యవస్థను తీసుకురావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనువాదులు దీన్ని కుట్ర చేస్తున్నారు. ముఖ్యంగా గత 2-3 సంవత్సరాలుగా మనం చూస్తే మణిపూర్లో గిరిజనుల మధ్యలో గొడవలు పెట్టించి అక్కడ రెండు తెగల్ని చంపుకునేటట్టుగా చేసినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. ఈ మధ్యకాలంలో కోవిడ్ సమయంలో గిరిజన చట్టాలను, రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి చట్టాలను అనేక మార్పులు చేసేసినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. అదేవిధంగా 5th schedule ఆదివాసీలకు గుండెకాయ లాంటిది. ఆదివాసీలు అంటే nothing but Koya, Gond, even also Lambadis also Adivasis. అయితే ఈ అట్లాంటి ఒక ప్రధానమైనటువంటి రక్షణ చట్టాలను సవరించేసిళ్ళు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను సవరించేసిళ్ళు, జీవో నెంబర్ 3ని సవరించేసిళ్ళు. మొత్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రాజ్యాంగ హక్కులను పూర్తిగా తుడిచివేసేటువంటి విధంగా మనువాదులు కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రలో భాగంగానే ఇవాళ సుప్రీంకోర్టు వరకు విషయం వెళ్ళింది. ఒక సందర్భంలో ఎస్సీ ఎస్టీల వర్గీకరణ చేయాలని చెప్పి ఆ వచ్చినటువంటి డిమాండ్ ఇవాళ ఏమైందంటే ఏకంగా లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తీసేయాలనేటువంటిది ఒకటి వచ్చింది. కాబట్టి లంబాడీలకు ఆత్మస్థైర్యాన్ని, మనోబలాన్ని, ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి సందర్భం ఇది. ఇవాళ రెచ్చగొట్టుకొని గొడవలు పడి మారణ హోమాన్ని సృష్టించేటువంటి ప్రయత్నము ఎవరు చేసినా కూడా అది రాజ్యాంగ విరుద్ధమైతే, చట్ట విరుద్ధమవుతుంది. కాబట్టి మేము ప్రజల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే 9వ తేదీన, ఈ నెల 9వ తేదీన వరంగల్ ఉమ్మడి జిల్లా కేంద్రమైనటువంటి వరంగల్లో హన్మకొండ ఎక్స్ల పార్క్ నుంచి ఠాణు నాయక్ విగ్రహం దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఒక ర్యాలీని నిర్వహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అది శాంతియుతంగా ఉంటుంది ఆ ర్యాలీ. అది ఇక్కడ మా ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలను మేము అడగదలుచుకున్నాము, మీరు రాజ్యంలో ఉంటారా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంటారా అనేటువంటిది ఒకటి అడగదలుచుకున్నాము. అదేవిధంగా రాజకీయ పార్టీలను కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాము. ఏమనంటే మరి ఇంత మీరు రాజ్యాంగ విరుద్ధంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సమర్థిస్తారా? లంబాడీల పైన మీ వైఖరి ఎస్టీ తీసివేయాలనే దాన్ని వైఖరి ప్రకటించమని చెప్పి మేము రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాము ఆ శాంతి ర్యాలీ ద్వారా. అదేవిధంగా ప్రజాస్వామిక వాదుల యొక్క వాళ్ళ యొక్క మనోభావాలను కూడా మేము తీసుకోవాలనుకుంటున్నాం. కాబట్టి ఈ ర్యాలీని విజయవంతం చేయడం కోసం అని చెప్పి జనగామ జిల్లాలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి లంబాడి ప్రజలందరినీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ర్యాలీలో పాల్గొని మన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి కోరడానికి చేస్తున్నాం. కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము ఇవాళ జరిగేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని రిక్వెస్ట్ చేయడానికి ఇవాళ జనగామకు రావడం జరిగింది. అందరూ కూడా ఆ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి లంబాడీలకు మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.